ఇదిగో ఇది ఒక క్లాస్ రూమ్. ఇలాంటి క్లాస్ రూమ్లోనే నేను పిల్లలకి ఇలాగే పాఠాలు చెప్పేదాన్ని. ఈరోజు మాస్టారు చెప్తున్నారు. ఇలా ఇక్కడి నుంచి ఈ స్కూల్ నుంచి నేను వెళ్ళిన దాన్నే ఇలా. అప్పట్లో అయితే మాకు ఇలా ఏమి ఉండేది కాదు, ఇంత ఇలాంటి బోర్డు, ప్యానల్ బోర్డ్స్ ఇలాంటివి ఏమి ఉండే కాదు. మామూలుగా బ్లాక్ బోర్డ్స్ ఉండేవి, గ్రీన్ బోర్డులు కూడా కాదు, బ్లాక్ బోర్డ్స్ ఉండేవి. అప్పుడు ఆ టైంలో అలా ఉండేది. కానీ ఇప్పుడు అంతా కూడా చాలా అభివృద్ధి చెందింది. పిల్లలు బాగా చాలా విషయాలు నేర్చుకునేటట్టుగా ఇప్పుడు అన్నీ కూడా ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. ఇదిగో ఇది ఒక క్లాస్ రూమ్. పిల్లలంతా కూడా బుద్ధిగా చదువుకుంటూ రాసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇదిగో ఇది ఒక క్లాస్ రూమ్. ఇక్కడంతా కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో కష్టపడి పాఠాలు చెప్పేవాళ్ళం. ఇలా ఈ క్లాస్ రూమ్లోనే నేను కూడా ఒకప్పుడు చెప్తూ ఉండేదాన్ని. రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు ఆ బాధ్యతలన్నీ తప్పిపోయి విజిటర్గా ఇక్కడికి వచ్చాను. ఈ స్కూల్ ఎప్పట్లాగే ఇలాగే ఉంది. నిబద్ధతతో పనిచేసిన ఉపాధ్యాయులు, ఇంతమంది పిల్లల్ని క్లాస్ రూమ్ ఇంతమంది పిల్లల్ని క్లాస్ రూమ్లో ఒక్కొక్క క్లాస్ రూమ్లో అరవై ఐదు మంది ఉన్నా సరే వాళ్ళ కంట్రోల్ చేస్తూ చెప్పుకోవడం కష్టమైన పని అయినా సరే ఉపాధ్యాయులు ఎవరు కూడా ఇక్కడ దాన్ని కష్టంగా భావించకుండా ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేసిన వాళ్ళనే నేను కూడాను. ఇది మా చంద్రంపాలెం స్కూల్ అంటే అలా ఉంటుంది. ఇది ఒక క్లాస్ రూమ్. ఇలా ఇంతింతమంది క్లాసుల్లో పిల్లలు ఉన్నా సరే ఉపాధ్యాయులంతా కూడా ఇక్కడ చాలా నిబద్ధతతో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ స్కూలు రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పేరు సంపాదించే స్కూల్ అయ్యింది. ఇలా ఒక్కొక్క క్లాస్లో ఇంతమంది స్టూడెంట్స్ ఉంటూ ఉంటారు. ఉపాధ్యాయులు మరి ఎక్కువ గొంతు పెట్టి పాఠాలు చెప్పవలసి ఉంటుంది కాబట్టి ఇలా మైకులు కూడా ఏర్పాటు చేసి చెప్తూ ఉంటుంటాము. అప్పుడు నేను కూడా ఇలాగే చెప్తూ ఉండేదాన్ని. ఈ విధంగా మరి ఈ పాఠశాలలో ఇంతమంది విద్యార్థులు ఉన్నారంటే కారణము ఇక్కడ డెడికేషన్తో పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుల వల్ల ఈ పాఠశాల అంత స్థాయికి ఎదిగింది. రెండు రాష్ట్రాల్లోని కూడా పెద్ద ఈ పెద్ద స్కూలు, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్న పాఠశాల కూడా ఇదే స్కూలు. ఈ స్కూల్లోనే నేను చేసి ఇక్కడే ప్రమోషన్తో వచ్చి ఇక్కడే రిటైర్ అవడం కూడా జరిగింది. ఇది ఇలా ప్రతి క్లాస్లో కూడా ఇంతింత మంది పిల్లలు ఉంటుంటారు. ఇంతింత మంది ఉన్న పిల్లల్ని కూడా ఇక్కడున్న ఉపాధ్యాయులు అంతా కూడా చాలా చక్కగా వాళ్ళ వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ వాళ్ళు ఉన్నత చదువుకి వారి యొక్క చేయూతనిస్తూ ఉంటుంటారు. ఈ విధంగా ఉంటుంది. ఇదే స్కూల్లో నేను కూడా పనిచేయడం జరిగింది. ఇలా ఇక్కడ ఈ పాఠశాలలో ఇలా విద్యార్థులు ఇంతమంది ఉంటారు, బాగా బుద్ధిగా చదువుకుంటుంటారు. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా చూశారు కదా, అవసరం అంటే ఆన్ చేయండి అది కూడా. అలాగే ఇలా
Image is virtual and erect. Case two.
వీటన్నిటిని కూడా ఉపయోగించుకుంటుంటారు. ఈ విధంగా కూడా చెప్తూ ఉంటారు.
If the position of the object is between infinity, the position of the image will be at the focus behind the mirror.
phones కూడా ఉపయోగించుకుంటూ ఎంతో నిబద్ధతతో ఉపాధ్యాయులు అంతా కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంటారు.
The size of the image is highly diminished at point site.
ఇదే పాఠశాలలో నేను పనిచేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తుంటాను ఇప్పుడు కూడా.
The nature of the image.
ఇలా ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఎంత ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉపాధ్యాయులు అంతా కూడా చాలా ఓర్పుతో నేర్పుగా విద్యార్థులకి ఎలా ఆ విద్యను అందించాలో ఆ విధంగా చెప్తూ ఉంటుంటారు. ఇవన్నీ కూడా ఈ ప్యానల్స్ అన్నీ కూడా ఉపయోగించుకొని ఇది నా చంద్రంపాలెం స్కూల్. ఇక్కడ ఈ పాఠశాలలో మూడు వేల ఐదు వందల పైగా స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ ఉపాధ్యాయులు కూడా వందకు పైగానే ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ ఈ పాఠశాలలో ఇలా మైకులు పెట్టుకొని కూడా చెప్తూ ఉంటుంటాము. ఎందుకంటే ఇంతమంది పిల్లకి ఆఖరి పిల్లల పిల్లవాడికి కూడా చక్క చక్కగా అన్నీ అర్థమయ్యేటట్టు వినాలి, వినగలగాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా ఉపాధ్యాయులు అంతా కూడా ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ పాఠశాల. ఈ విధంగా ఇదొక క్లాస్ రూము. ఇలా ప్రతి క్లాస్లో కూడా అరవై మందికి పైగా పిల్లలు ఉంటారు. ఇక్కడ ఉపాధ్యాయులు అంతా కూడా అంతమంది పిల్లల్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ ఆ పాఠాల్ని వారికి అర్థమయ్యే రీతిగా అలాగా చెప్తూ ఉంటారు. అంత కష్టం ఉంటుంది కానీ ఇష్టంగా చెప్తూ ఉంటారు. ఇలా ఇలా ఇదొక క్లాస్ రూము. ఇలా ఉపాధ్యాయులు అంతా కూడా ఇంతంతమంది క్లాసులో పిల్లలు ఉన్నప్పటికీ ఇలా ఇలా ఈ క్లాస్లో పిల్లలంతా కూడా ఇలా ఉన్నారు. ఇది ఒక క్లాస్ రూమ్. ఈ క్లాస్ రూమ్లో పిల్లలంతా కూడా ఇలా ఉన్నారు. ఇక్కడంతా కూడా పిల్లలు చక్కగా మంచి పిల్లలు, బుద్ధి అయిన పిల్లలు, చక్కగాన అంతా కూడా పిల్లలు బాగా చదువుకుంటూ ఉంటుంటారు.
శాంతి స్థాపించగలమా?
ఇలా క్లాస్ రూమ్లో ఇలా పిల్లలు ఇంత క్రమశిక్షణతో ఉంటే ఉండేటట్లుగా ఉపాధ్యాయులు చేస్తూ ఉంటారు.
చెప్పండి ఒకసారి. శాంతి స్థాపించ స్థాపించగలమా? లేదు. बल्कि सभी देशों के बीच चर्चा एवं सहयोग के द्वारा शांति की स्थापना की सकती है।
ఈ విధంగా
सहयोग, सहयोग అంటే సహకారం.
ఇంతింతమంది క్లాస్ రూమ్లో పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఎంతో శ్రద్ధగా పిల్లలు వింటుంటారు.
సహయోగ్ అంటే ఏంటి? సహయోగ్ అంటే సహకారం.
ఉపాధ్యాయులు కూడా ఎంతో ఓపికగా పిల్లలందరికీ కూడా చక్కగా పాఠాలు చెప్తూ ఉంటారు. అందుకని ఈ పాఠశాల రెండు రాష్ట్రాల్లో కూడా పేరు పొందింది.
సహకారం, सहयोग है। इस सहयोग से हम।
ఉపాధ్యాయులంతా కూడా ఇంతమంది క్లాస్లో పిల్లలు ఉంటున్నప్పటికీ కూడా ఒక్కొక్క రూములో ఎంతో ఓపికగా వారికి అర్థమైన రీతిలో పాఠ్యబోధన చేస్తూ ఉంటుంటారు. ఈ రకంగా క్లాస్ రూమ్లో పిల్లలంతా కూడా ఒక్కొక్క క్లాస్లో సుమారుగా అరవై మంది వరకు ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఎంతో ఓపికగా చెప్తూ ఉంటారు. అందుకనే ఈ పాఠశాల ఆ ఉన్నత స్థాయికి ఎదిగింది. ఇలా ఈ విధంగా ప్రతి క్లాస్లో కూడా పిల్లలు ఇంత ఎక్కువ ఎక్కువ మంది ఉంటుంటారు. అలా ఎక్కువ మంది ఉన్న పిల్లల్ని కూడా అందరినీ కూడా హ్యాండిల్ చేస్తే ఇక్కడ ఉపాధ్యాయులంతా కూడా చక్కగా నిబద్ధతతో పనిచేస్తూ ఉంటుంటారు. మరి ఈ స్కూల్లోనే నేను కూడా ఇంచుమించు పదిహేను సంవత్సరాలు పనిచేశాను ఇదే స్కూల్లో.